మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఇర్మియా ఆరో అధ్యాయము పదహారో వచనము.
Shall we pray? ఈరోజు ఉదయం ప్రభ ఇదిగో ప్రార్థిస్తూ ఇర్మియా ఆరు పదహారో వచనం జ్ఞాపకం చేసుకుంటున్నాను. మేలు కలుగుటకు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనిన ఎడల అప్పుడు మీకు నెమ్మది కలుగును. ప్రభా, నెమ్మది కొరకు రకరకాల మార్గాలు వెతుకుతూ ఉన్నాం. ఇంకా డబ్బులు సంపాదిస్తే నెమ్మది కలుగుతుందేమో, ఇంకా పెద్ద ఉద్యోగంగానే సంపాదిస్తే నెమ్మది కలుగుతుందేమో, ఇదిగో ఆవిడ్ని పెళ్లి చేసుకుంటే నెమ్మది కలుగుతుందేమో, ఆ కుటుంబంలోకి నేను అల్లుడిగా వెళ్తే నాకు నెమ్మది కలుగుతుందేమో, ఏదేదో పద్ధతులు, ఏదేదో రకరకాల నాటకాలు ఆడి నెమ్మది కలుగుతుందని బాటిల్స్లో దొరికేవి తాగుతూ ఎక్కడెక్కడో కూర్చుని ఏదేదో చేస్తూ నెమ్మది వస్తుందనే ప్రయత్నంలో ఉన్నాం. కానీ సంప్రదించమంటున్నావు, మేలు కలుగుటకు మార్గం ఏది అని అడిగి తెలుసుకుని అందులో నడుచుకుంటే మేలు కలుగుతుంది అంటున్నావు యేసయ్యా. అందుకే పాత నిబంధనలో కనుక్కోమన్నావు, నూతన నిబంధనలో మాతో చెప్పావు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే జీవము, నేనే సత్యము, నేనే మార్గము. మేము సంప్రదించవలసింది ఎవరినంటే నిన్నే. నువ్వే మా మార్గము. ఎక్కడికి ఆ మార్గం అంటే తండ్రి అయిన దేవుడి దగ్గరికి. ఆ తండ్రి అయిన దేవుని మార్గములో మాత్రమే మాకు సమాధానము, నెమ్మది దొరుకుతుంది. ఈ లోకంలో ఉండే మార్గాలన్నీ కూడా అసమాధానము, నెమ్మది లేని పరిస్థితులు, గొడవలు, యుద్ధాలు, నిస్పృహ, నిరాశలు, కుళ్ళు కపటాలతో కూడినటువంటి మార్గాలు, మోసాలు, దగాలు, నష్టాలు, కష్టాలు, జబ్బులు, వ్యాధులు, బాధలు. అందుకే ప్రభా, ఈ ఉదయం మేము గ్రహించినప్పటికీ నీ దగ్గరికి వచ్చే బదులు మళ్ళా లోకానుసారంగా ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. గాడిదల్లాగా ఆ పక్కవాని తోట చాలా పచ్చగా ఉంది అని మా దగ్గర ఉన్న పచ్చదనం అంతా మరచి విడిచి ఆ పక్కన ఉన్నటువంటి గడ్డి కొరకు కక్కుర్తి పడుతున్నటువంటి గాడిదల వలె ఉన్నాం మేము. మమ్మల్ని క్షమించండి. మా దగ్గర ఉన్న బంగారం ఏంటో మేము మర్చిపోయాము. నువ్వు ఆ సువర్ణం, నువ్వు ఆ బంగారం, కాలుష్యము, ఏ రకమైనటువంటి కరప్షన్ లేనటువంటి నిష్కలంకమైన డాగు మచ్చ లేనటువంటి గొప్ప రక్షకుడివి. అందుకే నీ దగ్గరకు వచ్చాం ప్రభా. నీ రక్తంలో ఒక్క మారు మమ్మల్ని కడిగి, నీ రక్తం మా మీద చిలకరించి మమ్మల్ని క్షమించి ప్రభా, నీ మాటే మాకు మార్గము, నీ మాట మా పాదములకు వెలుగై ఉన్నదని నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనములో రాయబడిన మాట కనుక మమ్మల్ని క్షమించి మా మార్గానికి వెలుగుగా ఉండి నడిపించమని. ఏదో అటు నడవండ్రా అని వదిలేవాడు అని కాదని కాదు, నువ్వు తప్పకుండా మా చేయి పట్టుకుని నడిపిస్తావు. ఎవరైనా మా చేయి విడిచి పెడతారు కానీ నువ్వు విడవను ఎడబాయనని వాగ్దానం చేస్తావు ఈ ఉదయం ప్రభా. అందుకే నా చేయి పైకెత్తుతున్నాను, నా చేయి పట్టుకుని నడిపించమని. సమాధానము నెమ్మది నీ దగ్గరే దొరుకుతుంది, ఆశీర్వాదం నీ దగ్గరే దొరుకుతుంది. అందుకే ప్రభా నువ్వు నడిపించమని, నువ్వు ఆ మాట సెలవిస్తే, నేనే మార్గమని సెలవిచ్చావంటే అనేక మార్గాలు ఉన్నాయి కదా, నేను ఒక మార్గం అని కాదు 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 కాదు, నువ్వు ఒక్కడవే ఆ మార్గము, మిగతా మార్గాలు కాదు. కనుక మేము మార్గం అనుకుని నడిస్తే ముక్కు ముఖం ఏకమైపోయి పళ్ళు విరిగిపోయి దెబ్బలు తిన్నటువంటి దినాలు కూడా మాకు జ్ఞాపకం ఉన్నాయి. మమ్మల్ని క్షమించండి. ఈరోజు ఉదయమే నీ చేతులు నీ చేతుల్లో మా చేతులు పెట్టుకుని నడిపించమని, సమాధానం దయచేయమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.